నమస్తే, కుంభమేళ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ప్రయాగ్రాజ్లో భూమిపైనే అతిపెద్ద ఆధ్యాత్మిక జాతర జరుగుతుంది. కుంభమేళ అనబడే ఈ జాతరకు మహాకుంభమేళ అనే పేరుతో వ్యవహరిస్తున్నారు. ఇంతకీ ఇప్పుడు జరుగుతున్నది మామూలు కుంభమేళ ఎందుకు కాదు? మహా అన్న విశేషాన్ని కుంభమేళాకు ఎందుకు కలిపారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
prayagraj వద్ద త్రివేణి సంగమం ప్రాంతంలో జరుగుతున్న ఆధ్యాత్మిక జాతరను మహాకుంభమేళా అని ఎందుకు పిలుస్తున్నారు అన్న విషయం ఆసక్తికరంగా ఉంటుంది. నిజానికి ఇది కూడా దేశవ్యాప్తంగా నదుల దగ్గర జరిగే కుంభమేళా మాత్రమే. సాధారణంగా నదుల పుష్కర పుణ్యకాలాలు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఎలా వస్తాయో ఇక్కడ కూడా అలాగే పన్నెండు సంవత్సరాలకు జరిగే కుంభమేళానే జరుగుతోంది. కుంభమేళాకు మహాకుంభమేళాకు శాస్త్రాలు నిర్ణయించిన కాల వ్యవధులు నిర్ణయించబడి ఉన్నాయి. కుంభమేళా ఉత్సవాలు కేవలం నాలుగు ప్రాంతాలకే పరిమితం అంటున్నారు. పుష్కర పుణ్యకాలం పన్నెండు రోజులైతే ఈ మేళాల పుణ్యకాలం నలభై రోజులుగా ఉంటుంది. ఆ మేరకు ప్రయాగ్రాజ్లో ఈ సంవత్సరం ఉత్సవం పదమూడు జనవరిన ప్రారంభం కాగా ఫిబ్రవరి ఇరవై ఆరు శివరాత్రితో మహాకుంభమేళా జాతర ముగుస్తుంది. శాస్త్రాల ప్రకారం చూస్తే మనకు తెలిసి మూడు రకాల కుంభమేళాల గురించి పండితులు చెబుతూ ఉంటారు. వాటిలో మొదటిది అర్ధ కుంభమేళ. ఇది సాధారణంగా ఆరు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. కుంభమేళ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి అందులో సగం అంటే ఆరు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి అర్ధ కుంభమేళాగా వ్యవహరిస్తారు. ఈ అర్ధ కుంభమేళాను మనం రెండు వేల పంతొమ్మిదిలో చూశాం. ఆ తర్వాత వచ్చింది కుంభమేళ. ఇది మనం ముందు చెప్పుకున్నట్టు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. గతంలో రెండు వేల పదమూడులో వచ్చింది. ఆ తర్వాత పన్నెండేళ్లు గడిచిపోయాయి కాబట్టి ఇప్పుడు మళ్లీ వచ్చింది. అంటే రెండు వేల ఇరవై ఐదులో జరుగుతున్నది మామూలుగా వచ్చే కుంభమేళా మాత్రమే. అయితే ఇలాంటి పన్నెండు కుంభమేళాల తరువాత వచ్చేది మహాకుంభమేళ. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పన్నెండు సార్లు వస్తుంది కాబట్టి అది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుందన్నమాట.
అంటే ఇక తర్వాత వచ్చే మహాకుంభమేళ ఇదొచ్చేది రెండు వేల నూట యాభై ఏడవ సంవత్సరంలో అన్నమాట. అందుకే ఇది ఒక జీవిత కాలం పట్టే ఉత్సవం. పండితులు దీన్నే పన్నెండు మంది సూర్యులు పన్నెండేసి ఆవృత్తాలతో పాలించే కాలపరిమితి అంటారు. సో చెప్పడానికి ఇది మహాకుంభమేళానే, కానీ సాధారణంగా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే kumbh mela మాత్రమే. కాకపోతే నూట నలభై నాలుగు సంవత్సరాలు పూర్తయ్యాయి కాబట్టి అదో అద్భుతమైన వేళ అంటున్నారు పండితులు. prayagraj కేంద్రంగా సాగుతున్న ఈ మహా జాతరకు గత ఏడు రోజులుగా సాధు సంతులతో సహా కోట్లాది భక్తజనం పుణ్య స్నానాలకు పోటెత్తారు. ఇంకా వస్తూనే ఉన్నారు. ఎంతమంది వచ్చినా తగినట్టుగా సౌకర్యాలు కలగజేస్తామని యూపీ ప్రభుత్వం భరోసా ఇచ్చినట్టుగానే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటోంది. అయితే భక్తులకు ఎన్ని జాగ్రత్తలు చెప్పినా కొన్ని విషయాల్లో అప్రమత్తత లోపించడం కారణంగా కొన్ని ఘటనలు కూడా అనివార్యమవుతున్నాయి. ఆదివారం సాయంత్రం టెంట్ నగర్లో గీతా ప్రెస్ వారి టెంట్లో రెండు సిలిండర్లు పేలడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. నిర్వాహకులు అప్రమత్తంగా వ్యవహరించడంతో వాటిని చల్లార్చారు. ప్రాణహాని లాంటివేమీ జరగకుండా నివారించారు. అయితే అంతటి భారీ ఏర్పాట్లు చేయడం కేవలం యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్కే సాధ్యమైందనంటున్నారు విశ్లేషకులు. స్వతహాగా యోగి సాధువుగా మారిన ముఖ్యమంత్రి. ఆయన తను చేయాల్సిన ప్రతి పనిని బాధ్యతగా నిర్వహిస్తారు. తన అధికార గణంతో కలిసిపోయి పనిచేస్తారు. ఎవరినీ వదలకుండా వెంటపడి పనిచేయించడంలో ఆయనకు ఆయనే సాటి. మునుపెన్నడూ లేని రీతిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈసారి ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. అసలే అక్కడ మోడీ, ఇక్కడ యోగి, నలభై ఐదు కోట్ల స్నానాలు, రెండు లక్షల కోట్ల ఆదాయం లాంటి వార్తలొస్తున్నాయి. ఇవన్నీ చూసిన విపక్షాలు ఊరికే ఉండలేవు కాబట్టి సహజంగానే విమర్శలొస్తున్నాయి. ఆరోపణలే ధ్యేయంగా పెట్టుకున్న విపక్షాలు ఈ విషయాన్ని పెద్దగా చేసే ప్రయత్నాలు ప్రారంభించాయి. ప్రభుత్వం ప్రచారం చేస్తున్నంత లెవెల్లో జనం రావడం లేదని మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ చేసిన కామెంట్కు యూపీ రాష్ట్ర ప్రభుత్వం ధీటుగా రెస్పాండ్ అయింది. గతంలో రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా కూడా ఇలాగే ప్రచారం చేసి అధికార పార్టీ వైఫల్యం చెందినట్టు చూపించే ప్రయత్నం చేసింది విపక్షం. వీరి ప్రచారం ఎలా ఉన్నా ప్రస్తుతం మాత్రం మహాకుంభమేళాకు జనం అశేషంగానే వస్తున్నారు. అందులో సందేహమేమీ లేదు.
ప్రయాగ్రాజ్లో అడుగడుగునా ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు, ఏఐ ఆధారిత సెన్సార్లు ప్రయాగ్రాజ్ చేరుకుంటున్న వాహనాలు, రైల్వే టిక్కెట్లు, ప్రయాణికుల, విమానాల ప్రయాణికుల లెక్కల సాక్ష్యంగా భక్తుల సంఖ్య విడుదలవుతోంది. ఎప్పటికప్పుడు ఆ వివరాలు అధికారికంగా విడుదల చేస్తున్నారు. ఏఐ సాయంతో జన ప్రవాహంలోని భక్తుల హెడ్ కౌంట్ చేయడం సాధ్యపడుతుంది. దాంతో జనగణన జరుగుతోంది. అప్పటిదాకా బయటి ప్రపంచానికి కనిపించని వేలాది లక్షలాది నాగసాధువులు, అఘోరాలు, దిగంబర సన్యాసులు, యోగులు, సంతులు, వీరశైవ దీక్షితులైన సాధకులు, గుప్త తపస్వులు, అనేకానేక యోగ సాధనలు, పరంపరలకు చెందిన సాధు పుంగవులు స్నానాలకు వచ్చేస్తున్నారు. వారి విచిత్ర వేషధారణ, భీకరమైన ఆయుధ విన్యాసాలు మాత్రం సాధారణ భక్తుల్ని ఆకర్షిస్తున్నాయి.
చూసారుగా, ఇది ఇవాల్టి కుంభమేళా ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి iNews.